Drink royal green royal స్టాకా
వాట్కాలు మీరు ఇస్తారా?
అంటే మీరు రమ్మ అయితే కాదు అది.
మీరు ఇట్టా కలుపుకుని తాగుతారా? వాట్కాలో థమ్స్అప్ పోసుకుని తాగుతారా?
అంటే మీరు దాతారు అనుకున్నాను మేడం.
సుశీల గైస్ వడకల థమ్స్అప్ పోసుకున్నట్టు మేడం గారు ఈరోజు.
ఎవడు తాగ ఎందుకు తాగుతారు మేము అట్లా?
అంటే మీరు అంటారు కదా మేడం గారు, జనాభాకి మెసేజ్ ఇస్తారు కదా,
అంటే మీరు గ్లామర్ అన్నారు కదా మేడం, అందుకనేమో మీ గ్లామర్
ఏం మెసేజ్? నా అందరు ఇలా కలుపుకుని తాగండి, వాట్కాలో థమ్స్అప్ వేసుకొని తాగండి, బాగుంటుంది. మోషన్స్ కూడా బాగా వస్తాయి.
అమ్మాయిలకి ఏమైనా మెసేజ్ ఇస్తారు మేడం?
మీ అంత గ్లామర్ వస్తుందా?
అమ్మాయిలకి ఏమైనా మెసేజ్ ఈ జనరేషన్లో
అమ్మాయిలకి ఏం చేయాలి?
మీలో గ్లామర్ రావాలంటే ఏం చేయాలి మేడం?
ఏమన్నా?
అమ్మాయి
అందరూ సంక్రాంతి
అందరు మోసాలు చేస్తారట కదా అబ్బాయిలను.
అబ్బో అమ్మాయిలు చేస్తేనే అబ్బాయిలు కూడా చేస్తారులే కానీ ఎవరు ఇత్తులు కాదులే.
అంటే అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేస్తున్నారు జనరేషన్లో చాలా వరకు టాకింగ్ న్యూస్ నడుస్తుంది.
కానీ అమ్మాయిలు అబ్బాయిలు చేస్తున్నారా?
ఎస్,
ఫస్ట్ అమ్మాయిలు మోసం చేస్తారు, తర్వాత అబ్బాయిలు వాడుకుని వదిలేస్తారు. ఫస్ట్ అమ్మాయిలు మోసం చేస్తారు, తర్వాత అబ్బాయిలు వాడుకుని వదిలేస్తారు.
ఫస్ట్ అమ్మాయిలు మోసం చేస్తారు పక్కా.
మోసం చేస్తారు, పక్కా చేస్తారు.
ఎందుకంటే ఎందుకు మోసం చేస్తారు మేడం మీరు?
డబ్బు డబ్బు అందం.
నాకు తెలియక అడుగుతానా, ఎందుకు మీరు మోసం చేస్తారు మా అబ్బాయిలను?
ఎందుకు మీరు మమ్మల్ని నేను మోసం చేశాను? నేను
అని నన్ను కాదు మేడం గారు అండి, పబ్లిక్ టాక్ ఏమంటుంది అంటే అమ్మాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారు అని వస్తుంది బయట టాకింగ్ న్యూస్.
అవును మోసం చేస్తారు. డబ్బులు ఉంటే వాడుకుని వదిలేస్తారు, బండ్లు ఉంటే బండి ఎక్కి తిరుగుతారు, వాడు కాకుండా ఇంకోటితో తిరుగుతారు. ఇదైతే ఫిక్స్, ఇంకెందుకు అడుగుతున్నారు?
అమ్మ గాయస్, అంటే మేడం గారు ఈ రోజు మనతో ఏమంటుందంటే డబ్బులు, బండ్లు, బైకులు, ఐఫోన్లు గిట్లుంటే మా అమ్మాయిలు మా సొంటోళ్ళు అమ్మాయిలము అబ్బాయిలను ఖచ్చితంగా వాడుకుంటామని అంటుంది.
ఓరి నా ఇంకా నేను ఆడోళ్ళు వాడుకుంటారని చెప్పా, మగోళ్ళు వాడుకుంటారని చెప్పా.
అదే ఆడోళ్ళు వాడుకుంటారని అంటుంది.
డైరెక్ట్ అంటే మీరు డైరెక్ట్ గా
అంతే మరి మీరు కాదు కదా.
ఓయ్ అది ఇది నైట్ మంచి ఇట్లనే ఉంటుంది మీ దోస్తాలు మరి.
మేడం బిగ్ బాస్ లోకి ఛాన్స్ వస్తే పోతారా?
అదే thanks. మీరు అడుగుదామా?
బిగ్ బాస్ లోకి వస్తే నేను
బిగ్ బాస్ లోకి వేకెన్సీ ఉంటే
ఏ బిగ్ బాస్ మన తెలియదు.
పోనయ్యో,
ఏం మేడం కారణం, ఎందుకు వెళ్ళరు?
మనకొస్తే ఆ పెంటగోళ టాస్కులు అంటున్నారు కాబట్టి ఇంకా ఫైనల్ చెప్పాల్సి వస్తుంది,
క్వశ్చన్ రావట్లేదు.
సాంగ్ పాడిపిద్దాం.
ఇన్నిసార్లు అడుగుతున్నారు కాబట్టి. ఫస్ట్ హాఫ్ అయితే చూసాం కాబట్టి ఓకే అనిపించింది. సెకండ్ హాఫ్ అయితే నేను ఈ సగం కటింగ్ కోసం చూస్తా సినిమా, అది కూడా మీకోసం, మీరు ఇంతసార్లు అడుగుతున్నారు కాబట్టి.
సగం కట్టింగ్
అంటే పుష్ప 2 మీద పొలిటికల్ ఎఫెక్ట్
జాలరెడ్డి కోసం చూస్తా సినిమా.
ఓకే ఓకే.
అమ్మా పుష్ప 2 మీద పొలిటికల్ ఏమైనా ఎఫెక్ట్ ఉండొచ్చా?
మొన్నటిదాకా ఉంది కదా సినిమా, రిలీజ్ అవ్వాల్సింది ఆగిపోయిందంటే మరి ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఆగిపోయింది సినిమా.
ఒక అబ్బాయి చూసిలా ఎట్లా మాట్లాడాలి ఇట్లున్నారు. ఇంకా అబ్బాయి చూసిన ఆడుకుంటారు మరి జాగ్రత్త పిల్లలు.
అది ఎవరిది ఉండొచ్చు?
రాజకీయాల వాళ్ళు మా ఓడిదే ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ వల్లే ఉండొచ్చు.
అందుకే నేను చాలా పెట్టి అక్రమ పెట్టుకున్నాను వాళ్ళ గురించి.
పవన్ కళ్యాణ్ మీద ఎందుకు అంటే ఏం ఇష్యూ?
పవన్ కళ్యాణ్ ఆపలేదు, జనాలు ఆపారు.
ఎక్కువ వీడియో లక్కీ ఎక్కడ పోయి మీ దోస్తు? హలో గాయస్, నేను రాజు ఒంటరి పోరాటాన్ని. రెడీయా? హలో బాయ్స్, నేను కలిసి నేను రాజు ఒంటరి పోరాటాన్ని.
పాప వాళ్ళు అడిగారు, నేను చెప్పలే.
ఈయన జీవితంతో ఆడుకున్న లక్కీ గారు ఇక్కడ ఉన్నారు.
పోటీకి వస్తారు వాగుతాం.
ఎందుకు వచ్చిండ్రు బర్త్డే పార్టీకి? ఎందుకు వచ్చిండ్రు దగ్గరికి మీరు?
బర్త్డే పార్టీకి ఎందుకు వస్తారు? కేక్ వస్తే కేక్ తినడానికి వస్తారు, కేక్ వస్తే కేక్ తినడానికి వస్తారు.
అంటే మీరు ఫ్రెండ్సా? ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో రారా. మీరు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ నువ్వు రా.
నువ్వు అడుగు, నా పక్క అడుగు.
ఎందుకు వచ్చారు మేడం గారు అంటే ఇక్కడికి? అంటే నా ఫ్రెండా లేకపోతే ఏమవుతాడు, ఈయనకు నీకు సంబంధం ఏమైనా ఉన్నదా, ఈయనతో ఏం పని?
నువ్వు నా ఫ్రెండు,
ఇంకేమన్నా మేడం ఛాన్స్ ఇస్తే
ఫ్రెండా అంటే ఎలా ఫ్రెండ్ అండి?
నా ఫ్రెండు మేము యూట్యూబర్లయ్యా.
డ్రా బ్రో. అంటే మీరు నేను ఏమంటాను అంటే లక్ష్మి గారు ఉన్నారు బయలు రాని, ఆమెకు మీకు అక్రమ సంబంధం ఉన్నది, ఈమెతో ఏం సంబంధం ఉన్నది? అంటే ఈమెతో ఏం సంబంధం ఉన్నది అంటున్నా.
వేసాడే వేసాడు ఎదురు.
అబ్బా గాయస్, ఇగో నిజాలు అడిగితే కొడతారు గాయస్ నన్ను.
ఇగో మేము యూట్యూబర్స్ కాబట్టి మా ఆల్రెడీ మేము చాలా వీడియోస్ చేసాము. నా ఛానల్ ఆయన చేశాడు, ఆయనకి నేను చేశాను కాబట్టి మేము ఫ్రెండ్స్.
అంటే మీకు సంబంధం ఏందని జనాభా అడుగుతారు కామెంట్లలో.
నువ్వు జనాభా ఎవరు అడగలే, నువ్వు నాకేం తెలుసయ్యా?
ఈ రోజు బర్త్డేకి ఎందుకు రాలే? మీరు చెప్పటి రాలేదట.
నువ్వు నోరు తెరిస్తే ప్రతి ఒక్కరికి అక్రమ సంబంధం ఏం సంబంధం అనుడే అవుతుంది. ముందు నీ సంబంధం ఏంటో నేను గెలికి గెలికి తీసి కృష్ణకాంత్ పార్క్ దగ్గర పెడతాను నీకు.
అంటే మీరు వచ్చింది కాబట్టి ఆమె రాలేదట లక్ష్మి గారు అన్న అంటారు.
ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు?
మరి
ఆవిడ ఇక్కడ లేదు, ఊర్లో ఉంది.
అంటే కామెంట్లలో మెసేజ్ పెట్టింది యూట్యూబ్లలో, మీరు లక్కీ గారు వచ్చింది కాబట్టి నేను రాలే అంటుంది. ఆమెకు ఈయనకు సంబంధం ఎందుకు, ఇద్దరు ఇడిపోయినాక నేను వస్తా అంటుంది.
ఇగో చూడండి, రాజు కాదు కాదు,
తను నా ఫ్రెండే, తిను నా ఫ్రెండే, అందరూ నా ఫ్రెండ్సే.
ఓ ఫ్రెండ్సేనా?
రాజుకి చిన్న మెదడు చిదిగింది కాదు. ఆయన ఆ పని అక్రమ సంబంధాల పనిలోనే ఉంటాడు కాబట్టి ఎప్పుడు చూసినా అదే మైండ్ లో ఉంటది. ఎవరికి ఇంటర్వ్యూ చేసినా ఇదే ప్రశ్న వేస్తాడు.
అయితే గాయస్ ఈరోజు కంటెంట్ ఏంటంటే ఇటురా, ఈరోజు కంటెంట్ ఏంటంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అట. మరి వీళ్ళిద్దరికి సంబంధం ఏందో పార్ట్ 2లో చూపెడితే నేను.
ఏమక్కర్లే, మేము ఆల్రెడీ యూట్యూబర్స్ వీడియోలు చేస్తున్నాం, ఈయనకి ఏం పని లేదు, ఇట్లా చేస్తాడు.
యూట్యూబ్ వరకే కదా కృష్ణకాంత్ పార్క్ కాడ ఇంత అర్ధరాత్రి
పార్కన్నా
పార్క్ అంటే పార్క్ లో తుప్ప,
10 గంటలకు మీకు ఏం పని?
పుట్టినరోజు రా గుడ్డి సచ్చినోడా.
పార్క్ లో ఏడని తుప్పల్లో దూరాడా?
ఓ పుట్టినరోజు వచ్చిందా మీరు? ఈ దండ మీరే కొన్నారా?
నేనెందుకు కొంటా?
అని మీరే వేసిల్లట కదా అంటే అందరు అంటారు ఈ దండ ఎందుకు వేసిల్లు అంటే ఇక్కడ మీరు మ్యారేజ్ చేసుకున్నారా లేకపోతే ఫ్రెండ్ లక్కీ గారు చేతబడి చేస్తూ లేనకు
నేనెందుకు చేసినా? నువ్వు వీడియో తీసినావా? బిట్టు తీసినావా? అన్నోడిని తీసుకురా ముందుకి. కాదు, ఆయనకి చెయ్యను, నీకు చేస్తా.
మరుగు మంది పెట్టిల్లాట ఈయనకు. అంటే ఎంతవరకు నిజంగా ఇది మరుగు మంది పెట్టిల్లాట తమరు?
కాదు, నీకేం పోయే కాలం రా. ఇగో మరుగు మందులు ఆ మందులు ఈడు పెడతాడు రాజుగాడు మా తమ్ముడే.